Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamoori Veerendranath గారి super hit romantic love story వెన్నెల్లో ఆడపిల్ల. లాస్ట్ ఎపిసోడ్లో ఏమైందో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. వెన్నెల్లో ఆడపిల్ల తనకిచ్చే విచిత్రమైన ఇన్స్ట్రక్షన్స్తోని ఆ అమ్మాయి ఫోన్ నంబర్ కనుక్కుందామని ఎన్నో విధాలుగా ట్రై చేస్తాడు revanth. ఫస్ట్ ఒక నంబర్కి ఫోన్ చేస్తే పిచ్చాసుపత్రికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నంబర్కి ఫోన్ చేస్తే క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్తుంది. ఆ తర్వాత విసుగొచ్చి ఫోన్ పెట్టేసి మళ్ళీ ఒక నంబర్కి ట్రై చేస్తాడు. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. revanth తనని తాను తిట్టుకుంటూ రెండో నంబర్కి చేశాడు. This is cancer hospital please అంటూ ఒక ఆడగొంతు తీయగా పలికింది. టపీమని పెట్టేసి మూడో నంబర్కి చేశాడు. ముందు పెద్ద దగ్గు. Hello, T B hospital. Revanth చేతిలోంచి రిసీవర్ జారిపోయింది. ఒక్క క్షణం ఆలోచించాడు. ఆమె మాటలు జ్ఞాపకం వచ్చాయి. తెలివైన వాళ్ళు ఏ విధమైన రివ్యూ తీసుకోరు, తార్కికంగా ఆలోచిస్తారు. వెంటనే టెలిఫోన్ డైరెక్టరీ తీసుకుని ఆ మూడు ఆస్పత్రుల నంబర్స్ చూశాడు. ఆ అమ్మాయి టెలిఫోన్ దగ్గర ఉండి తనకి పిచ్చాసుపత్రి అని చెప్పిందేమోనని మూడు ఆస్పత్రుల నంబర్లు వరుసగా one eight double two six, one eight four zero six, one eight zero four six ఇవే. అంటే తనే నంబర్ తప్పుగా లెక్క కట్టాడన్నమాట. ఇంకేదో నంబర్ ఉండాలి. revanth కాగితము కలము తీసుకుని పజిల్ సాల్వ్ చేయబోతుంటే సీతారాం వచ్చాడు. సీతారాంకి నలభై ఏళ్లుంటాయి. మనిషిలో సినిజం కొట్టొచ్చినట్లు కనపడుతుంది. పారాసైకాలజీ బాగా చదివానని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. నుదుట బొట్టు, మొహం మీద వెకిలి నవ్వు, ఆభరణాలు. మిమ్మల్ని ఓ సాయం కోరదామని వచ్చాను సార్ అన్నాడు రాగానే. ఏమిటి అన్నాడు revanth తొందరగా అతన్ని వదిలించుకునే ఉద్దేశంతో. మీరు రాసిన పుస్తకం మీరేమీ అనుకోకపోతే నాకు అంకితం ఇవ్వాలి. రేవంత్కి ఒక్క క్షణం అర్థం కాలేదు. అతడు చెప్తున్నది అర్థమయ్యాక మరింత అసహ్యం వేసింది. revanth తన అనుభవాలు, తనకు తెలిసిన విషయాలు క్రోడీకరించి చదరంగం ఆడటం ఎలా అని ఒక పుస్తకాన్ని ఇంగ్లీష్లో రాశాడు. ఒక ప్రముఖ సంస్థ దాన్ని ప్రచురిస్తోంది. ఇప్పుడు సీతారాం దాన్ని తనకి అంకితం ఇవ్వమని అడగడానికి వచ్చాడు. revanth అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుని, చూడు సీతారాం, అంకితం అనేది ఇష్టమైన వ్యక్తులకి ఆప్యాయంగా ఇచ్చేది, అంతేకాని అడిగి పుచ్చుకునేది కాదు. నాకు మరింత కోపం, అసహ్యం పుట్టి తిట్టకముందే ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. మీరు నలుగురికి తెలిసిన వాళ్ళు, మీలాంటి వాళ్ళు కాస్త నా గురించి రాస్తే నాకు గుర్తింపొస్తోంది బీదగా నవ్వుతూ అన్నాడు. సీతారాం చిన్న చిన్న ఆర్టికల్స్ రాస్తూ ఉంటాడు. కీర్తి కాంక్ష ఎక్కువ. revanth ఓర్పుతో, చేతిలో కళ అంటూ ఉంటే గుర్తింపు ఎప్పటికైనా వస్తుంది. అంతేకాని ఇలా అంకితాలు అడిగి తీసుకోవటం వల్ల రాదు. ఇక వెళ్ళు అన్నాడు. అతడు కదల్లేదు. జేబులోంచి వంద రూపాయలు తీసి బల్ల మీద పెడుతూ ఇది ఉంచండి అన్నాడు. ఆ మరుక్షణం అతడు గాలిలోకి లేచాడు. కాలర్ పట్టుకుని అతన్ని గాలిలోకి లేపుతూ రాస్కల్ నిన్ను అంటూ వెళ్ళు, ఇంకెప్పుడు ఇలా చేయకు అని వంద రూపాయల నోటు అతని జేబులో కుక్కేసి, ఇది ఒకరోజు నా లంచ్ ఖర్చు, mind it, now get out అని అరిచాడు. సీతారాం బాధపడలేదు. అదే సెల్ఫ్ పిటీ నవ్వుతో క్షమించండి సార్ అన్నాడు. గెట్ అవుట్ ఉచ్చస్వరంతో అన్నాడు revanth. అతడు వెళ్ళిపోయాక ప్యూన్ని పిలిచి మళ్ళీ వీడు ఈ ఛాయలోకొస్తే లోపలికి రానివ్వకు అని చెప్పాడు. దాదాపు మెడపట్టుకుని బయటికి గెంటపడ్డ సీతారాం మొహం ఆ గదిలోంచి బయటకొచ్చే వరకు ఆ జాలి నవ్వుతోనే నిండి ఉంది. గడప దాటగానే నవ్వు మాయమై వికృతంగా మారింది. ఒకసారి తల తిప్పి revanth గదివైపు చూశాడు. తల పంకించి బయటకు వెళ్ళిపోయాడు. ఆ మాట పట్టుకుని ఇంత దూరం వచ్చారా అంది sulochana. కాదనుకోండి, మాలిషస్ కాల్ గురించి సాయం చేసినప్పుడే మీ కంట నచ్చింది, అందుకే ఎక్స్చేంజ్ చూడ్డానికి వస్తానండి అని అడుగుదామనుకున్నాను. కానీ బాగోదని ఊరుకున్నాను. రెండోసారి ఈరోజు కూడా మీరే ఫోన్లో తటస్థపడటంతో ఇది యాదృచ్ఛికం కాదని, దేవుడే మనం కలుసుకోవడానికి ఇష్టపడుతున్నాడని అనుకొని పేరడిగాను. మీరు చెప్పేశారు, నేను వచ్చేశాను అన్నాడు జేమ్స్ అదేదో సర్వసామాన్యమైన విషయంలా. ఈ మాటలకి ఆమె అతడి మొహంలోకి చూసింది. అతడి మొహం భావరహితంగా ఉంది. మా సూపర్వైజర్ ఏమైనా అంటుందో ఏమో, పర్లేదులేండి వెళ్ళిపోతాం అన్నాడు. నిజానికి అతడికి ఎక్స్చేంజ్ చూడాలన్న ఆశ ఏమీ లేదు, ఆమెను చూడాలనే తప్ప. ఆమె ఒక క్షణం తటపటాయించి కొంచెం ఆగండి అని లోపలికి వెళ్ళి తిరిగొచ్చి రండి అంది. ఇద్దరూ లోపలికి వెళ్లారు. గాజు అద్దాల తలుపు తీసుకుని అతడు లోపలికి అడుగుపెట్టి పెట్టగానే ఒక నమ్మలేని దృశ్యం చూస్తున్నట్టు నిలబడిపోయాడు. అప్పటి వరకు అతడికి ఎక్స్చేంజ్ అన్నా ఆపరేటర్లన్నా ఒక తేలిక అభిప్రాయం ఉంది. ఒక మూల నలుగురైదుగురు అమ్మాయిలు ఒక బల్ల దగ్గర నిలబడి టిఫిన్ క్యారియర్లు డబ్బాలో తెచ్చుకున్న లంచ్ తింటూ ఉంటారని, ఇంకో మూల పనిచేయకుండా ఇంకో గుంపు చీరల గురించి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారని అతడు అనుకునేవాడు. కానీ ఇక్కడ దాదాపు యాభై మంది పొడవాటి బల్ల మీద కూర్చొని కనీసం తల కూడా ఎత్తకుండా పక్కకి తిరగకుండా డైరెక్టరీ తిప్పుతూ నంబర్ డయల్ చేస్తూ క్షణం కూడా వృధా పరచకుండా పనిచేస్తూ ఉన్నారు.
ఏ ఆఫీసులోనూ, ఏ కార్యాలయంలోనూ, ఏ ఫ్యాక్టరీలోనూ, ఏ కార్మికుడిలోనూ కనపడని టైం సెన్స్ అక్కడ కనపడుతుంది. మరెందుకు ఈ డిపార్ట్మెంట్ అంటే జనానికంత చులకనా? అతడికి ఒక మిత్రుడన్న మాట జ్ఞాపకం వచ్చింది. ప్రతి డిపార్ట్మెంట్ తన తప్పుల వల్ల, సరిగ్గా పనిచేయకపోవడం వల్ల లాభం పొందుతుంది. తప్పుడు బిల్లింగ్స్ వల్ల ఫోన్ వాడకపోయినా వేలకి వేలు బిల్ రావటం, ట్రంక్ లైన్స్ సరిగ్గా అందకపోవటం, మాటి మాటికి రాంగ్ నంబర్లు రావటం, కొద్దిగా వర్షం పడితే ఫోన్ పనిచేయకపోవడం, అన్నింటికన్నా ముఖ్యంగా ఎంక్వైరీ కోసమో నెంబర్ సాయం కోసమో ఎక్స్చేంజ్కి ఫోన్ చేస్తే వన్ నైంటీ నైన్లోనూ వన్ నైంటీ సెవెన్లోనూ ఎంతసేపటికి ఎవరూ ఎత్తకపోవడం. అదే ఆమెను అడిగాడు. చాలా తప్పు అభిప్రాయం అది. ఉదాహరణకి ఇదిగో ఈ వన్ నైంటీ నైన్ని తీసుకోండి అన్నది. దాదాపు ఆరుగురు అమ్మాయిలు ఆ లైన్లో పనిచేస్తున్నారు. వారి ముందున్న బోర్డు మీద లైట్లు వెలుగుతున్నాయి. ఆరుగురు మాట్లాడుతున్నారు ఫోన్లో. ప్రస్తుతం ఈ ఆరుగురు కస్టమర్లకి సాయం చేస్తున్నారు. కానీ ఆ లైట్లు వెలుగుతున్నాయి అంటే అప్పుడే మరో ఆరుగురు కస్టమర్లు లైన్లోకి వచ్చి ఉన్నారు అన్నమాట. దీన్నే కాల్ క్యూ సిస్టమ్ అంటారు. ఇక్కడ బయట ప్రపంచానికి అర్థం కాని విషయం ఒకటుంది. ఈ లైన్లోకి వచ్చిన కస్టమర్లకి ఎంగేజ్డ్ టోన్ వినిపించదు. టెలిఫోన్ మోగుతున్న ధ్వనే వినిపిస్తుంది. వాళ్లేమో ఎవరూ ఫోన్ ఎత్తటం లేదేమిటి అని చిరాకు పడుతూ ఉంటారు. నిజానికి ఆ మోగటానికి అర్థం ఏమిటంటే ఆపరేటర్ ఎవరితోనో మాట్లాడుతుంది, తరువాత ఛాన్స్ మీదే, కొద్దిసేపు లైన్లో ఉండండి అని. ఇది అర్థం చేసుకోలేక ఎక్స్చేంజ్ మీద దురభిప్రాయం పడుతూ ఉంటారు ప్రజలు. నేను అదే అభిప్రాయంలో ఉండేవాణ్ణి. ఆపరేటర్లు హెడ్ ఫోన్లు తీసి పక్కన పెట్టేసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారని. బైదిబై, మీ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఎవరు? ఆమె ఆశ్చర్యంగా ఎందుకు అని అడిగింది. అతడి బదులు నన్ను నియమించుకోండి. అసలు ఈ విషయాలని జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పే బాధ్యత అతడిదే. అతడు మాత్రం ఏం చేస్తాడు? అతడి సమస్యలు అతడుకున్నాయి. ఇద్దరూ బయటకొచ్చారు. లిఫ్ట్లో దిగుతుంటే అతడు తన ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ నెంబర్ కనుక్కోవటం గురించి పడిన తిప్పలు వర్ణించాడు. అతడు చెప్తుంటే ఆమెకి నవ్వు ఆగలేదు. నవ్వుతూ ఉంటే బుగ్గ మీద చిన్న నొక్కు పడుతుంది. అది ఎంతో బాగుంది. లిఫ్ట్ ఆగాక వెళ్ళొస్తాను అంది. మీ ఆఫీస్కొచ్చిన అతిథులకి కాఫీ కూడా ఇవ్వకుండా పంపించేస్తారా? ఊహించని ఆ ప్రశ్నకి ఆమె విస్తుబోయి వెంటనే నవ్వేస్తూ, మా క్యాంటీన్ కాఫీ తాగితే మీరు జీవితంలో ఇక కాఫీ తాగరు అంది. అయితే బయటెక్కడన్నా తాగుదాం అని వాచి చూసుకుని, ఈ టైంలో కాఫీ ఏంటి, మీకోసం ఎవరైనా ఎదురుచూస్తూ ఉంటారా అని అడిగాడు. ఆమె లేచేసరికి అయితే కలిసి భోంచేద్దాం అన్నాడు.
తటపటాయించకుండా ఆమె తలూపింది. అప్పుడు రాత్రి తొమ్మిది కావస్తోంది. నగరం విశ్రమించడానికి ఇంకా ఉపక్రమించలేదు. అతడి మోటార్ సైకిల్ ఆ విశాలమైన వీధుల గుండా వేగంగా పయనిస్తుంటే ఆమెకి భయం వేసింది. చెప్తామనుకుంది, కాని మొహమాటం వేసింది. పట్టుకోవడానికి ఏమీ లేదు, అతడి నడుము తప్ప. ప్రియమైన మీకు, ఇది నేను మీకు రాసే మొదటి ఉత్తరం. కాని పోస్ట్ చేయని ఉత్తరాలు ఇప్పటికే ఊహల్లో ఎన్ని రాశానో తెలుసా? అసలు ఈ ఉత్తరంతో పాటు నా ఫోటో కూడా పంపిద్దామనుకున్నాను, కాని భయపడతారని ఊరుకున్నాను. అయినా నన్ను వెంటనే చూసేయాలని మీకెందుకంత కుతూహలం? ఫోన్లో మీ కంఠం ఎంత ఆత్రంగా వినిపిస్తోంది, భలే నవ్వొస్తోంది నాకు. ఇంకెంతకాలం? ఇరవై నాలుగు రోజులేగా, ఓపిక పట్టలేరు అంతవరకు. నా గురించి చెప్పమన్నారు, ఏం చెప్పను? నింగికి ఎగురేందుకు రెక్కలే బరువైన పక్షి నేను. స్నేహితులు, బంధువులు, నౌకర్లతో రైల్వే ప్లాట్ఫామ్ లాంటి మా ఇంట్లో పుస్తకాలే మంచి స్నేహితులు. ఇంద్రనాథ్ కోసం శ్రీకాంత్ ఎన్నిసార్లు చదివానో శ్రీకాంత్ చదివిన తరువాత అనిపించింది, ప్రతి కలయిక ఒక విడిపోవడానికి నాంది అని. కలయికని విడిపోవటాన్ని ఒక కర్మగా తీసుకోగలగాలంటే దానికి గొప్ప డిటాచ్మెంట్ కావాలి అనుకుంటా. ఫిలాసఫీకి నిర్వచనం విజ్డమ్ ఆఫ్ love అని ప్లాటో చెప్తాడు. నిజమేనేమో. ఏ విధమైన కోరిక లేకుండా ఉండటం ఫిలాసఫీ కాదు, అన్నీ ఉండి అన్నింటికీ దూరంగా ఉండటం ఫిలాసఫీ. అసలా మాటకొస్తే ప్రేమ వేదాంతం. అరెరే, నాలో ఇంత ప్రేమ ఉందన్న సంగతి నాకిప్పుడే తెలుస్తోంది సుమా. Thank you. ఎందుకు చెప్తున్నానో తెలుసుగా. My God, ఏం రాద్దామని ఏం రాస్తున్నాను. telugu సరిగ్గా రాదేమో అన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని పోగొట్టుకోవడం కోసం మరీ అర్థం లేని తెలుగుని తప్పుల తడకగా రాస్తూ ఉంటాను. ఏమీ అనుకోకండి. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? పదకొండున్నర. కిటికీ బయటంతా వెన్నెల, ప్రపంచం నిద్రపోతోంది. నల్లటి రాత్రిని తెల్లటి వెన్నెల్లో ముంచి ఆకాశం మీద ఆరవేసినట్టున్నాడు సృష్టికర్త. తెల్లారేసరికి ఈ ఊరి పొలిమేర్లన్నీ దాటాలని పందెం వేసుకుని పరిగెడుతున్నాయి మబ్బులు. వెన్నెల్లో పూసిన సన్నజాజుల్ని చూడటం కోసం కనురెప్పలల్లార్చి సమయం కూడా వృధాపరచకూడదన్న అత్యాశ నాది. అన్నట్టు సన్నజాజి అంటే గుర్తుకొచ్చింది. ఫోన్లో మీ కంఠం విన్నప్పుడల్లా గుప్పెడు సన్నజాజులు గుండెల మీదకు జారిన ధ్వని తెల్లారే లేచి మద్రాసు నుంచొచ్చే తిరుప్పావై వింటూ ఇంటి ముందు ముగ్గులేస్తుంటే లేచి చలి కాచుకునే ఆనందం చాలా ఆనందంగా ఉంటుంది కదూ. కార్తీక మాసం వస్తే చాలు జలుబు చేస్తుంది. ఆక్స్ఫర్డ్లో కార్తీక మాసాలు నవరాత్రి ఉత్సవాలు ఉండవు. స్నో ఆటంల మధ్య స్టారం లాంటి జీవితం. తెల్లారే అమ్మతో గుడికి వెళ్లడం కోసం స్నానం చేయాల్సి రావటంతో ఈ జలుబు. అమ్మకి భక్తి ఎక్కువ. నాన్న డబ్బులో మునిగి తేలుతూ ఉంటే అమ్మ భక్తిలో స్నానం చేస్తూ ఉంటుంది. మరి నాది భక్తి అంటారో లేదో తెలీదు కానీ ఏది ఏమైనా గుడికి వెళ్ళడం మాత్రం గొప్ప అనుభూతి. నడుస్తుంటే దూరంగా మసక వెన్నెల్లో కుప్పలా శివాలయం, ఏటి ఒడ్డున నీటి పువ్వులాంటి జీవితాన్ని స్వప్నం నుంచి వేరు చేస్తున్నట్టు క్షితిజరేఖ వెలుగురేఖల్ని వెదజల్లుతూ తూర్పు ముఖాన్ని ఎరుపు చేస్తున్న ఆకాశం, ఆ నీరవంలో జంటగా పాటపాడే భరద్వాజ పక్షులు. మాస్టారు, జీవితానికి ఎంత అందమైన విలువుందో కదూ. ఒంటరి నక్షత్రాన్ని తోడు తీసుకుని గుడికి వెళ్తుంటే గుండెల నిండా ఓంకారనాదం. మరికొంతసేపటికి నగరం నిద్రలేస్తుంది. అప్పుడు ఆకాశం అంతా లెక్కలు చల్లేసి అందర్నీ చూసి నవ్వేసి ఈ మెటీరియలిస్టిక్ ప్రపంచం నుంచి వెళ్ళిపోవాలని ఉంటుంది. సంధ్య ప్రసవ వేదంతో చీకటి పడుతున్న కాలంలో ఆరు బయట కుర్చీలో కూర్చుని టీ తాగుతూ Keats Ode on Gracious on చదువుకుంటూ ఉండటం గొప్ప అనుభూతి. నా గురించి నేను నిర్మించుకున్న ఈ ప్రపంచం నాదే, దీనికి రాణిని నేను. నా ఈ చిన్ని సామ్రాజ్యంలోకి మీరెప్పుడొస్తారు? మీకోసం ఎన్ని ఊహల హర్మ్యాలు కనుల వెలుగుల దివిటీలతో నింపి ఉంచానో తెలుసా? నా రాముని పాదచరణాల నుండి బుద్ధుని వాల్చిన కనురెప్పల మాటున జారిన శాంతి, షెల్లీ భావుకతలోంచి, రోడెన్ శిల్పాకృతిలోంచి, బితోవిన్ రసదృష్టికి ఒపేరా థియేటర్లోని ఒంటరి ఆనందాన్ని ఆపాదించుకుని రవీంద్రుని తాదాత్మ్యతలోంచి మరో ఇంద్రుని నిశ్శబ్దంలోకి వెన్నెల మైదాల మీద రెక్కలు దింపేసి మత్తుగా సోలిపోవాలని, గులాబీ బావుంది అంటానికి సైన్స్ అడ్డొచ్చే ఈ మహానుభావుల నుంచి దూరంగా పారిపోవాలని కోరిక. I listen to his silent footsteps. He comes, he comes, ever he comes. మా యూనివర్సిటీలో ప్రొఫెసర్ హాకిన్స్ అనే ప్రొఫెసర్ ఉండేవారు. జిడ్డు కృష్ణమూర్తి తత్వశోధన గురించి ఆయన చెప్తుంటే గంటల తరబడి వింటూ ఉండిపోవాలని అనిపిస్తుంది. revanth, మనిషి జీవితంలో ప్రతి కదలిక దేవుడే వ్రాస్తాడని అనుకోవాలంటే అదోలా ఉంటుంది కదూ. మా యూనివర్సిటీకి దక్షిణాన పొడవాటి చెట్లుండేవి. స్నో లాన్ అనేవారు వాటిని. రాత్రంతా దట్టంగా కురిసిన మంచు ఆ కొమ్మల్లో దాక్కొని కొద్దిగా ఊపితే ముత్యాల్లా రాలేది. ఎన్ని సరదాల అగరవత్తులు వెలిగించుకున్నాను, ఎంత కాంక్ష శ్రీగంధము కొన్నాను అన్నాడు తిలక్. అన్నట్టు మనం కలుసుకున్నప్పుడు మొట్టమొదటిసారి మీరేం మాట్లాడతారు? పొట్టేలు పున్నమ్మ చూశారా అనకండి, రవీంద్రుని పోస్ట్ మ్యాన్ గుర్తొస్తుంది. గాలిబ్ గేయాలు చదివారా? నిద్రించే ప్రియురాలి ఎర్రని పెదవుల్ని ముద్దు పెట్టుకున్నాను, ఎంత అందమైన దొంగతనం అది అంటాడు. కాని ఎందుకో గాలిబన్నా ఉమర్ ఖయ్యం అన్నా నచ్చుతాడు నాకు.
revanth, ఏమిటి అమ్మాయి తన స్వాప్నిక జగత్తులో నిరంతరం కలలు కంటూనే ఉంటుందా అనుకుంటున్నారా? తప్పు తప్పు. ఎప్పుడైనా చెప్పా పెట్టకుండా మీరు హఠాత్తుగా మా ఇంట్లోకి అడుగు పెడితే నా గది అంతా డిస్కోతోనూ టీనా చార్లెస్ గొంతుతోనూ నిండి ఉంటుంది. మరీ ఏమిటా గెంతులమ్మాయి, చిన్నపిల్లలా అన్న అమ్మ తిట్లు ఆ పా ఆ పాట మధ్యలో బీజిమ్స్లా వినిపిస్తూనే ఉంటాయి. జీన్స్ వేసుకున్న ఓ అమ్మాయి జింబో నగర ప్రదేశంలో హీరోయిన్లా అక్కడ దర్శనమిస్తుంది మీకు. కంగారు పడకండి, చిన్నపిల్లనేగా నేను. ఆబా కానీ బీటిల్స్ కానీ కృష్ణమూర్తి రాసిన పాటలు పాడితే వినాలన్న పర్వర్టెడ్ వయసులో ఉన్నదాన్ని. ఈ వయసులో గెంతులేకపోతే telugu సినిమా హీరోయిన్ వయసొచ్చాక చేయమంటావా అని అమ్మతో వాదిస్తూ ఉంటాను. Teen beats latest record come on dance అన్న పాట మొన్నే రిలీజ్ అయింది, విన్నారా? నిజంగా డాన్స్ చేయాలనిపిస్తుంది కదూ. ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంటే వంటింట్లో కూడా డిస్కో చేస్తూ పోపు మాడబెడుతుందా అన్న అనుమానం వద్దు మీకు revanth. గృహిణి అయ్యాక అలా చేయనని స్టాంపు పేపర్ మీద రాసిస్తాను. పోతే బెడ్రూంలో మీ ఊపిరి నిండిన గాలి పీలుస్తూ కిటికీ అవతల వెన్నెల్ని, జారిపడే సన్నజాజుల్ని చూస్తూ ఉండిపోయి మిమ్మల్ని మర్చిపోతే మాత్రం క్షమించాలి. రేపు సోమవారం మళ్ళీ తెల్లవారి లేచి కాలంతో పరుగులు తీయాలి. నిద్ర రాని మనసు ఎక్కడికో ఎగిరిపోవాలనుకుంటుంది. అక్కడ సన్నజాజులే ఉంటాయో ఇసుక తిన్నెలే ఉంటాయో జవాబు మీకు తెలిస్తే చెప్పండి. మళ్ళీ ఎల్లుండి మీకు ఫోన్ చేస్తాను. అప్పటిదాకా ఊహల నక్షత్రాల్ని పోగులు పెడితే అవి ఎగిరి మీ ఇంటి ముంగిట్లో చిరుదివ్వల్లాగా వెలిగిపోతాయి. ఆ వెన్నెల వెలుగులో ఓని పరికినీలతో ఓ పిల్ల, వెన్నెల్లో ఆడపిల్ల. మనసు దివ్యానుభూతికి లోనైనట్టు ఆలోచనల మీద ఎవరో దేవకన్య మంచి గంధం చల్లినట్టు అతడు చిత్తరువులా అలాగే కూర్చుండిపోయాడు. తరువాత కలలోంచి లేచినట్లు లేచి ముందు హాల్లోకి వెళ్ళాడు. అక్కడ తల్లి ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఏదో కొడుతోంది. అతడు నిశ్శబ్దంగా వెళ్ళి నేల మీద కూర్చుని చిన్నపిల్లల్లా ఆమె ఒళ్ళో మొహం దాచుకున్నాడు. ఆమె అప్యాయంగా కొడుకు జుట్టులోకి వేళ్లు పోనిచ్చి, ఏంట్రా రేవు అలా ఉన్నావ్ అంది. ఆ క్షణం అతన్ని చూసిన వారెవరూ అతడు అంతర్జాతీయ ఆటగాడు అనుకోరు. పది ఎత్తుల ముందే ఎదుటివాడి ఆటని పసిగట్టగల సమర్థుడు అంటే ఎవరూ నమ్మరు. అంతవాడు ఈ క్షణం తల్లి చీర చెరుగులో మొహం దాచుకుని జ్ఞాపకాల తీయటి అశాంతిని నెమరు వేసుకుంటున్నాడు. ఆ అశాంతి శరీరం తాలూకుదేమోనని భ్రమపడి ఆమె, ఒళ్ళు బాగానే ఉంది కదరా రేవుడా అంది కంగారుగా. ఆమె తనని మాటిమాటికి రేవుడా అని పిలవడంతో అతడు ఉక్రోషం చెంది, నాకీ పేరు పెట్టిందెవరమ్మా అన్నాడు రోషంతో, తన ప్రేమ సంగతి తాత్కాలికంగా మర్చిపోయి. అప్పట్లో ఎవరికి సంతానం కలిగినా మీ మేనత్తే కదరా పేరు పెట్టేది అంది ఆవిడ.
revanth మేనత్త రచయిత్రి, ఇప్పటికీ పుంఖాను పుంఖాలుగా రాస్తుంది. కానీ కొత్త రచయిత్రులు వచ్చాక ఆవిడను వేసుకోవడం మానేశారు ఎడిటర్లు, పబ్లిషర్లు. డిమాండ్ తగ్గిపోయిన రోజుల్లో నేను పుట్టుంటానమ్మా, ప్రపంచం మీద కసంతా ఇలా నా మీద తీర్చుకొని ఉంటుంది అన్నాడు. అసలు ఏమైందిరా? revanth అంటే ఏమిటో తెలుసా? ఏమిటి? గుర్రాలకు ట్రైనింగ్ ఇచ్చేవాడు. ఇకపోతే నువ్వు ముద్దుగా పిలిచే రేవుడాకి అర్థమేమిటో తెలుసా? రజకుడు అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. That's all for today. వెన్నెల్లో ఆడపిల్ల ఆ ఉత్తరం ఎందుకు రాసింది? sulochana ఇద్దరూ ఒకరికొకరు ఇష్టపడుతున్నారా? వీటికి సమాధానాలు తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ తప్పకుండా వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అంతేకాకుండా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్ అంటే తులసి దళంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.